సో రాష్ట్రంలో ఈరోజు ఉద్యోగులకు సంబంధించి మూడు విషయాలు అయితే మనకు రావడం జరిగింది. ఒకటి మనం చూసుకున్నట్లయితే జీవో 317 బాధితుల అప్పీళ్లను పరిష్కరించాలని చెప్పేసి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి అయితే జాక్టౌన్ నేతల వినతిపత్రం అయితే అందించడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డిని ఉపాధ్యాయ సంఘాలు అయితే కలవడం అయితే జరిగిందనమాట. వీరైతే వినతిపత్రం అందించారు. వారికి బదిలీలు చేపట్టి పదోన్నతులు కల్పించాలని, మండలానికి రెగ్యులర్ ఎంఈఓ ఉండాలని, నియోజకవర్గానికి డిప్యూటీ DO ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు కోరారు. అయితే దీని నెక్స్ట్ మనం చూసుకుంటే పదోన్నతులు కల్పించాలని చెప్పేసి ఎక్సైజ్ మంత్రికి వినతి పత్రం అందించడం అయితే జరిగిందనమాట. ఎక్సైజ్ శాఖ పదోన్నతులు బదిలీల్లో అవకాశాలు కల్పించాలని ఆ శాఖ హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ సంఘం నాయకులు మంత్రి జూపల్లి కృష్ణారావుని అయితే కలిశారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే సంఘం సెంట్రల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పి రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి నాగరాజు, కోశాధికారి మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. 6 ఏళ్లుగా బదిలీ లేకుండా ఒకే చోట పనిచేస్తున్నామని, చెక్ పోస్టుల వద్ద పనిచేస్తున్న వారి పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పేసి అన్నారనమాట. నెక్స్ట్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో టీజీఓ పాత్ర కీలకం అని చెప్పేసి నేతల్ని సన్మానించిన ఉద్యోగ సంఘాలు అనమాట. మాజీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి టీజీఓ ప్రస్తుత నాయకత్వం వహిస్తున్న కృషి అభినందనీయమని ఉద్యోగ సంఘాల మాజీ నేతలు అయితే అన్నారు. టీఎన్జీఓ మాజీ అధ్యక్షుడు, శాసనమండలి మాజీ చైర్మన్ స్వామి గౌడ, మిగిలిన వారందరూ కూడా ఇందులో నేతలు అయితే ఉన్నారు. సో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో వీరైతే ముందు వరుసలో ఉంటున్నారని చెప్పేసి వీరందరికీ సన్మానించడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.